Hello everyone, welcome back to our channel Anjali Moturi vlogs. So ఈరోజు నేనున్నాను సాయి శ్రీనివాస పర్ల్స్లో. ముందుగా అందరికీ వినాయక చతుర్థి శుభాకాంక్షలు. మనం ఏ పూజ చేయాలి అన్నా ముందుగా ఆది గణపతినే కదా పూజించేది. అలాగే మన ఫెస్టివల్స్ అన్నీ కూడా స్టార్టింగ్ మనకి వినాయక చవితితోనే స్టార్ట్ అవుతాయి. సో మరి అలాంటి వినాయక చవితికి స్పెషల్ ఆఫర్స్ అనేవి ఈ రోజు మనం చూసేద్దాం. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకి అప్సరా థియేటర్ దగ్గరలో ఉన్న ఆంజనేయ రెస్టారెంట్ ఆపోజిట్లో saisrinivasapearls. సో ముందుగా లేట్ చేయకుండా వీడియోని చూసేద్దాం. ఎవరైనా మన ఛానల్ కొత్తగా విజిట్ చేశారా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. So without any further delay let's get into the video. So customers request ప్రకారం మనం బడ్జెట్ ఫ్రెండ్లీలో ఫస్ట్ పెండెంట్స్ అయితే చూస్తాం అనమాట. కస్టమర్స్ రిక్వెస్ట్ ఏంటంటే ఎప్పుడు బ్రైడల్ వెరైటీస్ ఇంకా కొంచెం హెవీగా అనిపిస్తున్నాయండి మాకు, బడ్జెట్ ఫ్రెండ్లీలో మా కోసం కొన్ని కలెక్షన్స్ అయితే మాకు షేర్ చేయమని చెప్పేసి కస్టమర్స్ షాప్కి వచ్చిన వాళ్ళు అడిగారట. సో మనం ఇప్పుడు చూడబోతున్నాము విత్ ఇన్ ప్రైస్ టూ కేలోనే మనం చూడబోతున్నాం అనమాట. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మనం పెండెంట్స్ చూస్తున్నాము. Minimum price two fifty three hundred నుంచి స్టార్టింగ్ అనమాట. సో చూసేద్దాం, వచ్చేసేయండి. ఇది వచ్చేసి మ్యాట్ ఫినిషింగ్లో వస్తుందండి. కింద పర్ల్స్ వచ్చాయి, ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి టూ ఎయిటీ రూపీస్ ఓన్లీ అండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి సీజర్ స్టోన్స్, ఇంకా కింద వచ్చేసి గ్రీన్ బీడ్స్తో వచ్చాయన్నమాట. ఇంకా వచ్చేసి కింద పర్ల్స్ కూడా వచ్చాయి. ఇవి చూసారా మనకి కటింగ్ అనేది ఏ విధంగా ఉంటుందో చాలా బాగా ఇచ్చారు. క్వాలిటీ అనేది ఇక్కడ మనం చూడనవసరం లేదు, మనం ఆల్రెడీ కస్టమర్స్ రివ్యూస్ అనేది క్వాలిటీలో చూసాం కదా. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ థర్టీ రూపీస్ అండి. మనకి ఇది వచ్చేసి మెహందీ పాలిష్లో వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారు గాడ్ మోటివ్స్తో వచ్చింది అనమాట. కింద పర్ల్స్ వచ్చాయి. అలాగే మనకి దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ పడుతుంది అండి. ఈ వీడియోలో వచ్చేసి ఒక స్పెషల్ ఆఫర్ అయితే ఉంది. స్పెషల్ ఆఫర్ ఏంటా అనుకుంటున్నారా? చాలా బంపర్ ఆఫర్ అనమాట. ఇప్పుడు మనం ఏదైతే వీడియో అనేది మీరు చూస్తున్నారో ఆన్లైన్లో ఎవరైతే బుక్ చేసుకుంటారో కస్టమర్స్కి ఇప్పుడు నేను చూపించే ప్రతి ఒక్క ఐటెం పైన twenty five percent offer plus free shipping. మనకి ఏపీ, తెలంగాణ ఎక్కడి నుంచి మీరు చూస్తున్నా సరే ఈ వీడియో అనేది మీరు కనుక ఈ వీడియో చూసి స్క్రీన్ షాట్ తీసుకుని కనుక మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసినట్లయితే మీకు ఐటెం పైన twenty five percent offer plus మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇవ్వబోతున్నాం. సో చూసేద్దాం, వచ్చేసేయండి. సో ఇది వచ్చేసి చూడండి, చాలా బాగుంది. మొత్తం అసలు gold లాగానే ఉందన్నమాట. ఇది లక్ష్మీ అమ్మవారు వచ్చారనమాట. కింద వచ్చేసి పర్ల్స్ వచ్చాయి. దీని ప్రైస్ వచ్చేసి only two hundred plus twenty five percent discount అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మెహందీ పాలిష్లో కింద గ్రీన్ బీడ్స్ వచ్చాయండి. అలాగే కింద మీకు పర్ల్స్ కూడా వచ్చాయి, గుట్ట పూసలు టైప్లో గాడ్ మోటివ్స్ లక్ష్మీ అమ్మవారు వచ్చారు. అండ్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి three ten rupees plus twenty five percent offer అండి. అండ్ చూసారు ఇది స్క్వేర్ షేప్లో వచ్చిందండి, సీజర్ స్టోన్స్ అనమాట. ఇంకా కుందన్స్ కూడా వచ్చాయి. మధ్యలో వచ్చేసి మనకి పింక్ స్టోన్ అయితే స్క్వేర్ షేప్లో ఇచ్చారు.
ఇది వచ్చేసి సెవెన్ సిక్స్టీ రూపీస్ ప్లస్ మీకు వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ వస్తుందండి. మనకి ఇది వచ్చేసి మెహందీ పాలిష్లో వచ్చిందండి. కింద వచ్చేసి చూడండి బేబీ పింక్ కలర్ బీడ్స్ అయితే వచ్చాయన్నమాట. మధ్యలో వచ్చేసి రెడ్ కలర్ స్టోన్, చాలా ఎలిగెంట్గా ఉంది. షైనింగ్ చూడండి ఎలా మెరుస్తుందో స్టోన్ వచ్చేసి. ఇందులో వచ్చేసి మనకి గాడ్ మోటివ్స్ కానీ ఏమీ లేవండి. స్టోన్స్ అయితే చాలా బాగున్నాయి షైనబుల్గా. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ సిక్స్టీ అండి, plus twenty five percent offer ఉంటుందండి. మనకి వచ్చేసి మినిమం ప్రైస్ నుంచి స్టార్టింగ్ అనమాట. ఇది వచ్చేసి డక్ మోడల్ అనమాట. ఇక్కడ మనకి స్టోన్స్ అయితే వచ్చాయి, పింక్ అండ్ వైట్ స్టోన్స్ అనమాట. దీని యొక్క ప్రైస్ వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ అండి. దీని మీద మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ కూడా ఉంటుంది. అంటే ఇక్కడ చూసారా మనకి ఇక్కడ లైన్స్ ఉన్నాయి కదా, స్పిన్నల్ లైన్స్ కి మనం అరేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ సైడ్ లాకెట్స్ లాగా వస్తాయి అనమాట. ఈ విధంగా సైడ్ లాకెట్స్ లాగా వస్తాయండి. మనకి వీటిలో వచ్చేసి ఇంకా మినిమం ప్రైస్లో మనకి టూ ఫార్టీ ఆ టైప్లోనే మనకి చూసారా ఇది ఎలిఫెంట్ అనమాట. ఎలిఫెంట్కి చిన్న బేబీ ఎలిఫెంట్ కూడా ఉంది. మనకి ఇది వచ్చేసి సీజర్ స్టోన్స్ వచ్చింది. సో నెక్స్ట్ ఇది చూసుకున్నట్లయితే కనుక మనకి ఇక్కడ అటు ఇటు హంసలు అయితే వచ్చాయండి, సీజర్ స్టోన్స్ అనమాట. మనకి ఇది వచ్చేసి ఫైవ్ థర్టీ ప్రైస్ పడుతుందండి. లాకెట్ టైప్ మెహందీ పాలిష్ వస్తుంది. దీని మీద వచ్చేసి మనకి twenty five percent offer plus free shipping అండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మొత్తం కూడా కుందన్స్ ఇంకా సీజర్ స్టోన్స్ తో వచ్చిందండి. పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ అయితే కనుక హైలైట్ చేయడం జరిగింది. అండ్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి four fifty plus twenty five percent offer అండి. నెక్స్ట్ ఇది చూడండి, మెహందీ పాలిష్. మెహందీ పాలిష్లో మనకి కింద వచ్చేసి బీడ్స్, పింక్ కలర్ బీడ్స్ ఇచ్చారు. అలాగే కింద మనకి గుట్టపూసలు ఇచ్చారు. అలాగే మధ్యలో స్క్వేర్ షేప్ లో ఉన్న పింక్ స్టోన్ అయితే ఇచ్చారు. అండ్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫార్టీ ప్లస్ మనకు వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ వచ్చింది. దీనికి చూడండి మధ్యలో వచ్చేసి ఎలిఫెంట్ వచ్చిందండి. ఎలిఫెంట్ కి కింద వచ్చేసి మనకి గ్రీన్ బీడ్స్ ప్లస్ మనకి వైట్ గుట్ట పూసలు వచ్చాయి, సీజే స్టోన్స్ వచ్చాయండి. అండ్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ అండి. ఇలా మనకి మనకి ఆనెక్స్ బీడ్స్ కి కానీ నార్మల్ బీడ్స్ కి కానీ మనం దేనికైనా సరే అరేంజ్ చేసుకోవచ్చు. సపోజ్ ఈ మనకి బీడ్స్ లైన్ ఉందనుకోండి, చూడండి మనం ఇలా మనం కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు అండి. ఇందులో మనకి కలర్స్ ఉన్నాయి, చాలా చాలా కలర్స్ ఉన్నాయి. మనకి బీడ్స్ లైన్స్ ఎన్ని కావాలంటే అన్ని కూడా అరేంజ్ చేసుకోవచ్చు. మనకి ఎన్ని లాకెట్స్ కావాలంటే ఇక్కడ అన్ని లాకెట్స్ ఉన్నాయండి. మీరు ఇందులో మనకి నచ్చిన లాకెట్ అయితే చూసుకోవచ్చు. ఇది చూడండి గాడ్ మోటివ్స్ వచ్చింది, లక్ష్మీ అమ్మవారు వచ్చారు. మనకి కింద పర్ల్స్ అయితే వచ్చాయన్నమాట. స్టోన్స్ కింద సీజర్ స్టోన్స్ ఇచ్చారు, పైన చిన్న స్టడ్ టైప్ ఇచ్చారనమాట. అండ్ దీని యొక్క ప్రైస్ ఓన్లీ టూ హండ్రెడ్ అండి. అసలు ఇంత రీజనబుల్గా ఉన్నాయంటే prices only two hundred plus మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్, అలాగే ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడ కూడా ఇలాంటి ప్రైసెస్ అయితే నేను చూడలేదండి. క్వాలిటీకి క్వాలిటీ, ప్రైస్ రీజనబుల్ ప్రైసెస్ అనమాట. సో తప్పకుండా మీరు షాప్కి కూడా విజిట్ చేసి పర్చేస్ చేయొచ్చు. అలాగే ఆన్లైన్ కస్టమర్స్కి మాత్రం special offer twenty five percent offer plus మీకు వచ్చేసి ఫ్రీ షిప్పింగ్గా కూడా ఇస్తామండి. ఇది టూ హండ్రెడ్ అంటే అసలు చూడండి లొకెట్ ఎలా ఉందో చూడండి, అసలు ఆ ప్రైస్ కానీ క్వాలిటీ కానీ చూడండి అసలు ఎంత బాగుంది అంటే.
సో నెక్స్ట్ అయితే కనుక మనం ఈ లాకెట్ చూస్తున్నాము. ఈ లాకెట్ చూసారా, చాలా కొంచెం యూనిక్ మోడల్ అనమాట. ఇటు ఇటు హుక్స్ అయితే ఇచ్చారనమాట. మనకి ఇక్కడ ఇక్కడ మనం ఇలా అరేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి లైన్స్ అనేవి వస్తాయి అనమాట. ఈ విధంగా వస్తుంది లాకెట్ అయితే కనుక. gold gold లాగానే ఉంది ఈ లాకెట్ అయితే కనుక. మనకి దీని యొక్క ప్రైస్ ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. త్రీ ఫిఫ్టీ ప్లస్ మీకు టూ అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది. అలాగే ఫ్రీ షిప్పింగ్. మన ఏపీ తెలంగాణ రెండు తెలుగు స్టేట్స్కి మాత్రం ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ఆన్లైన్ కస్టమర్స్కి మాత్రమే ఈ ఆఫర్ అనమాట. చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, చాలా ట్రెడిషనల్ పెండెంట్ అనమాట. ఆ హంస హంస వాహనంలో కూర్చున్న లక్ష్మీ అమ్మవారి పెండెంట్ ఇది. కింద వచ్చేసి gold బాల్స్ వచ్చాయండి. అలాగే కింద పైన వచ్చేసి మనకి రూబీస్ ఇంకా అన్కట్స్ అయితే కనుక వచ్చాయి. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ అండి. ప్లస్ మీకు ఫోర్టీన్ నైంటీ మీద twenty five percent offer plus మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. ఏపీ తెలంగాణ టూ స్టేట్స్కి ఫ్రీ షిప్పింగ్. చూడొచ్చు, ఈ విధంగా వస్తుందండి. మనం బీడ్స్కి కావాలంటే బీడ్స్కి అరేంజ్ చేసుకోవచ్చు, ఆనెక్స్ బీడ్స్ ఇంకా స్పినల్స్ దేనికైనా మనం అరేంజ్ చేసుకోవచ్చు అండి. కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంది. With in half an hour లోపు మనకి కస్టమైజేషన్ చేసి ఇచ్చేస్తారు. ఇక్కడ చూడండి, ఈ లాకెట్ కూడా మనం దేనికైనా సరే చేంజబుల్ అనమాట. ఇక్కడ త్రీ హుక్స్ ఇచ్చారండి. ఇలా మనం ఇలా కూడా అరేంజ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే కనుక బీడ్స్కి కూడా అరేంజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనకి ఇలా మధ్యలో అంటే ఇప్పుడు చూపిస్తా చూడండి, ఇలా కూడా పెట్టుకోవచ్చు. అలాగే మనకి బీడ్స్కి కావాలంటే బీడ్స్కి కూడా ఇలా పెట్టుకోవచ్చు అండి. మనకి త్రీ లైన్స్ బీడ్స్ కావాలంటే త్రీ లైన్స్ పెట్టుకోవచ్చు, టూ లైన్స్కి కావాలి అంటే టూ లైన్స్కి కూడా ఇలా పెట్టుకోవచ్చు. చాలా ట్రెండీ లుక్ అయితే ఇస్తుందండి. సో నెక్స్ట్ లాకెట్ చూసేద్దాము. ఇవి చూసారా, ఇది వచ్చేసి చాలా ట్రెడిషనల్ మోడల్ అనమాట. దీనికి ఇక్కడ లక్ష్మీ అమ్మవారు వచ్చారు, కింద పర్ల్స్ అయితే వచ్చాయి అనమాట. అండ్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ప్లస్ మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది ఆన్లైన్ కస్టమర్స్కి. అలాగే ఇక్కడ చూడండి, గాడ్ మోటివ్స్ వచ్చింది, కృష్ణుడు వచ్చారనమాట ఇందులో. అలాగే కింద వచ్చేసి మొనాలిజా బీడ్స్ అయితే వచ్చాయి, గుట్టపూసలు వచ్చాయి, స్టోన్స్ అయితే ఇచ్చారండి. దీని యొక్క ప్రైస్ వచ్చేసి ఫైవ్ సెవెంటీ. ఈ లాకెట్ చూసినట్లయితే కనుక క్వాలిటీ కానీ ప్రైస్ చూసారా, ఓన్లీ ఫైవ్ సెవెంటీ ప్లస్ మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ కూడా ఉంది. అలాగే ఫ్రీ షిప్పింగ్ అండి, ఏపీ తెలంగాణ టూ స్టేట్స్కి ఫ్రీ షిప్పింగ్, ఓన్లీ ఆన్లైన్ కస్టమర్స్కి మాత్రమే. సో ఇవన్నీ అయితే కనుక మనం చూస్తాం కదండి, ఇవన్నీ కూడాను మినిమం ప్రైస్ అనమాట. మనకి విత్ ఇన్ టూ కేలో ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. సో అవి కూడా చూసేద్దాము. ఇవి వచ్చేసి జస్ట్ డెమో పర్పస్ మాత్రమే, ఇంకా చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి మీకు అవి కూడా చూసేద్దాం. ఓవరాల్గా ఒకసారి ఇవన్నీ చూసేయండి. ఏ పెండెంట్ అయితే కావాలి అనుకుంటున్నారో దాన్ని స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని మాకు సెండ్ చేసినట్లయితే కనుక మీకు twenty five percent offer plus free shipping కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ ఆన్లైన్ కస్టమర్స్ అండి.
ఇది చూడండి ఎంత క్యూట్ ఉందో. ఇది వచ్చేసి మనకి సీ బేబీ పింక్ కలర్ వచ్చిందండి స్టోన్స్. ఇవి వచ్చేసి సీజెడ్ స్టోన్స్ వచ్చాయి అనమాట. చాలా బాగుంది లాకెట్, చాలా క్యూట్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి. త్రీ హండ్రెడ్ ప్లస్ మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది ఆన్లైన్ కస్టమర్స్కి. చూసారా లాకెట్ ఈ టైప్ వస్తుందండి, ఇలా వస్తుంది. చాలా సింపుల్గా ఉంది. మీకు ఇక్కడ చైన్స్కి కానీ బీడ్స్కి కానీ దేనికైనా యూస్ చేసుకోవచ్చు. సో మనం నెక్స్ట్ మోడల్ అయితే చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి మనం పెండెంట్ విత్ టాప్స్ కూడా చూడబోతున్నామండి. అన్ని మెహందీ పాలిష్ అనమాట. చూసేద్దాము, వచ్చేసేయండి. అండ్ ఇవి వచ్చేసి టాప్స్ అండి. మనకి మెహందీ పాలిష్ వస్తుంది, కింద వచ్చేసి గ్రీన్ బీడ్స్, చిన్న చిన్న బుట్టలు అయితే వచ్చాయి, కింద గుట్ట పూసలు కూడా వచ్చాయండి. అండ్ లాకెట్ చూసుకున్నట్లయితే కనుక మనకి ఈ విధంగా వస్తుంది లాకెట్. లాకెట్లో మనకి ఎలా అయితే పక్కన సైడ్కి బుట్టలు అయితే ఇచ్చారో మనకి టాప్స్ కూడా ఆ విధంగా ఇవ్వడం జరిగింది. అండ్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ వన్ థర్టీ అండి. ప్లస్ మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది. అలాగే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. మన రెండు తెలుగు రాష్ట్రాలకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్ వాళ్ళకైనా ఆఫర్ అనేది ఆఫ్లైన్ వాళ్ళకి లేదా అనుకోవద్దు, మనకి కూడా ఆఫర్ అయితే ఉందండి. అక్కడ చూడండి ఎక్స్క్లూజివ్ ఆఫర్ అనమాట. మనకి ప్రతి ఫైవ్ థౌసండ్ కొనుగోలుపై ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎంఆర్పి గల గిఫ్ట్ ఉంటుంది. అలాగే మనకి ప్రతి టెన్ థౌసండ్ కొనుగోలుపై మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఎంఆర్పి గల గిఫ్ట్ ఉంటుంది. అంతేకాదు అలాగే మీరు సాయి శ్రీనివాస పేజ్ని ఫాలో అయినట్లయితే కనుక మీకు ఎక్స్ట్రా టూ పర్సెంట్ డిస్కౌంట్ అయితే కనుక ఆఫ్లైన్ కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తున్నారు. So moving to next item. ఇది చూడండి మెహందీ పాలిష్ అనమాట. గాడ్ మోటివ్స్ లక్ష్మీ అమ్మవారు వచ్చారు. కింద వచ్చేసి మనకి త్రీ లాకెట్స్ టైప్లో వచ్చాయన్నమాట. మధ్యలో వచ్చేసి గ్రీన్ స్టోన్తో హైలైట్ చేశారు. అలాగే దీనికి వచ్చేసిన టాప్స్ ఈ విధంగా వస్తాయండి. మనకి ఇక్కడ కస్టమైజేషన్ మనకి బీడ్స్ అంటే మనకి ఇక్కడ ఏదైతే వచ్చిందో గ్రీన్ బీడ్స్ కానీ పర్ల్స్ కానీ మనం అరేంజ్ చేసుకోవచ్చు. అలాగే దీని యొక్క ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిటీ రూపీస్ అండి. ఇది చూడండి మెహందీ పాలిష్ లో ఉన్న లాకెట్ అనమాట. చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి మనకి ఇక్కడ పీకాక్స్ టైప్ లో వచ్చాయి. అలాగే మనకి సీ గ్రీన్ స్టోన్ అయితే వచ్చింది చిన్న డ్రాప్ లాగా. కింద వచ్చేసి వాటర్ డ్రాప్స్ టైప్ లో ఇచ్చారు లాకెట్ కి. మొత్తం మెహందీ పాలిష్ అనమాట. చాలా ఎలిగెంట్ లుక్ అయితే ఉంది. దీని ప్రైస్ వచ్చేసి two thousand two hundred and ninety rupees అండి. టాప్స్ వచ్చేసి మనకి సీ గ్రీన్ బీడ్స్ అయితే ఇచ్చారనమాట. వీటి కింద వచ్చేసి లాకెట్ టైప్ మనకి ఏదైతే కనుక లాకెట్ లో ఇచ్చారో అలాగా మనకి కింద డ్రాప్ లాగా ఇచ్చారు. పైన చిన్న చిన్న స్టడ్స్ వచ్చాయి. ఇవి టాప్స్ అండి. మూవింగ్ టు నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది చూడండి చాలా ట్రెడిషనల్ వేర్ అనమాట. ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుందండి దీని ప్రైస్. కింద వచ్చేసి చిన్న బుట్ట టైప్ వచ్చింది అనమాట. బుట్ట లోపల చిన్న పర్ల్ అయితే వచ్చింది. అండ్ దీని యొక్క టాప్స్ వచ్చేసి ఈ విధంగా చాలా క్యూట్ గా వచ్చాయి, చాలా నిండుగా ఉంటాయి అనమాట. ఇవి పెట్టుకున్నట్లయితే చిన్న బుట్టలు వచ్చినాయి అనమాట. మధ్యలో వచ్చేసి కింద మనకి గ్రీన్ స్టోన్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదండి mehndi polish with nine hundred rupees price అనమాట. ఇది కింద వచ్చేసి బీడ్స్ వచ్చాయి, మధ్యలో వచ్చేసి సీ గ్రీన్ డ్రాప్ టైప్ లో వచ్చినాయి అన్నమాట. మధ్య చుట్టూ వచ్చేసి మనకి కుందన్ స్టోన్స్ అయితే వచ్చాయి. దీని యొక్క టాప్స్ అనేది ఈ విధంగా వచ్చాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి అండి హంసలు వచ్చాయన్నమాట. అటు ఇటు రెండు హంసలు వచ్చాయి. మళ్ళీ మనకి అటు ఇటు మ్యాంగో మ్యాంగో డిజైన్ అయితే ఇచ్చారు.
చూడొచ్చు, ఇది చేంజబుల్ లాకెట్, ఇక్కడ హుక్ అనేది వస్తుంది. దీని యొక్క ప్రైస్ ట్వెల్వ్ హండ్రెడ్ అండి. ఈ విధంగా వస్తుంది. కింద వచ్చేసేమో మనకి బీడ్స్ ఇంకా పర్ల్స్ అయితే కనుక ఇచ్చారు. దీని యొక్క టాప్స్ ఇవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి, సేమ్ ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. దీంట్లో కలర్స్ అనమాట. ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది, దీంట్లో ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. కింద వచ్చేసి కొంచెం బుట్ట టైప్లో ఇచ్చారు. ఈ కలర్ వచ్చేసి లైట్ పర్పుల్ కలర్ స్టోన్ అయితే కనుక ఇచ్చారండి. మనకి మెహందీ పాలిష్ వస్తుంది. దీని యొక్క టాప్స్ అయితే ఇవ్వండి. అండ్ ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్ బీడ్స్తో మనకి ఈ పెండెంట్ అయితే రావడం జరిగింది. అలాగే దీని యొక్క టాప్స్ అయితే ఇది. అండ్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి మనకి నైన్ హండ్రెడ్ పడుతుంది, plus twenty five percent offer plus free shipping అండి ఆన్లైన్ కస్టమర్స్కి. నెక్స్ట్ ఇది రాధాకృష్ణులు వచ్చారండి, గాడ్ మోటివ్స్ వచ్చింది, మెహందీ పాలిష్. అలాగే కింద వచ్చేసి పింక్ కలర్ బీడ్స్ అండ్ గుట్ట పూసలు వైట్లో ఇచ్చారు. అలాగే మనకి దీని యొక్క టాప్స్ ఈ విధంగా వచ్చాయండి. టాప్స్లో కూడా మనకి గాడ్ మోటివ్స్ అనేది వచ్చినాయి, రన్ అయినాయి. అండ్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి మనకి నైన్ సెవెంటీ పడుతుందండి. అండ్ నెక్స్ట్ ఈ పెండెంట్ వచ్చేసరికి చూడండి, ఇది వచ్చేసి మెహందీ పాలిష్లో వస్తుంది, అటు ఇటు హంసలు. అలాగే మనకి ఇక్కడ పింక్ కలర్ స్టోన్స్ అయితే వచ్చాయన్నమాట. ఈ విధంగా వస్తుందండి లాకెట్, కింద మనకి డ్రాప్లెట్ లాగా వస్తుంది. అలాగే దీని యొక్క టాప్స్ వచ్చేసి ఈ విధంగా వచ్చాయండి. అండ్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి two thousand two hundred and eighty rupees plus మీకు twenty five percent offer free shipping అండి. దీని యొక్క పెండెంట్ చూడండి, ఈ పెండెంట్ వచ్చేసి మనకి god motifs Venkateswara Swamy god motifs వచ్చింది. అలాగే కింద వచ్చేసి మనకి బీడ్స్ అయితే వచ్చినాయి అండి, పింక్ కలర్ బీడ్స్. దీని యొక్క ప్రైస్ వచ్చేసి thirteen hundred and ten rupees అండి. టాప్స్ కూడా వస్తున్నాయి దీనికి చూడండి, బీడ్స్ గుట్ట పూసలు బీడ్స్ అనేది వచ్చాయండి. పైన మనకి టాప్స్లో కూడాను గాడ్ మోటివ్స్ వచ్చిందండి. చూసిన వాటి అన్నిటి కూడా పెండెంట్ విత్ టాప్స్ అండి. మనకి ఇప్పుడు ప్రతి ప్రతి ఒక్క ప్రైసెస్కి మనకి పెండెంట్స్ విత్ టాప్స్ అయితే వచ్చాయి. అలాగే ఇది యొక్క మీరు ఆన్లైన్ కస్టమర్ అయితే కనుక ఆన్లైన్లో మీరు పర్చేస్ చేయాలి అనుకుంటే కనుక మనకి ప్రతి ఐటమ్ పైన కూడా మీకు బెస్ట్ ఆఫర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. ఈచ్ ఐటమ్ పైన మీకు twenty five percent offer plus free shipping, రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకి కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే మీకు కస్టమైజేషన్ కావాలి అనుకుంటే కనుక మన దగ్గర కలర్స్ కలర్స్ బీడ్స్ అయితే ఉన్నాయి. మీరు బీడ్స్ కూడా మీరు పిక్ చేసేసుకొని చక్కగా మనకి లాకెట్ కూడా పిక్ చేసేసుకున్నట్లయితే కనుక మేము దానికి కస్టమైజేషన్ కూడా చేసి ఇవ్వడం జరుగుతుందండి. So moving to next item, ఈ బిలో టూ థౌజండ్ లాకెట్స్లో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం అన్ని చూసిన డెమో మాత్రమే. చూడండి ఎన్ని మోడల్స్ అయితే ఉన్నాయో మనకి లాకెట్స్లో. చూసారా, ఓన్లీ లెవెన్ ట్వంటీ రూపీస్ మనకి లక్ష్మీ అమ్మవారు వచ్చారు. టాప్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, అన్ని ట్రెడిషనల్ మోడల్స్ అన్నమాట. చూడండి ఎంత ఎంత బాగున్నాయి. ఇవన్నీ కూడాను బిలో టూ థౌజండ్ అండి. చాలా చాలా బాగున్నాయి. ఇది చూసారా సిక్స్టీన్ ఫిఫ్టీ అనమాట లాకెట్స్. చూడొచ్చు ఇవన్నీ కూడాను.
చూడండి, లక్ష్మీ అమ్మవారు టాప్స్ ప్లస్ పెండెంట్స్ అనమాట. మనకి మనం బీడ్స్కి కానీ లేదంటే మీకు స్పిన్నర్స్కి కానీ దేనికైనా మనం కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు. అండ్ మనకి ఇవి కూడా చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఇవి చూడండి, కింద మనకి మనకి Mona Lisa beads colours colours వస్తాయి అనమాట. అండ్ మనకి టాప్స్ కూడా ఇస్తారు. చూడండి, ఇవి ఇవన్నీ కూడాను చూడండి, ఇవి చూడండి లెవెన్ ట్వంటీ అనమాట ప్రైస్ వచ్చేసి మనకి. ఈ పెండెంట్ వచ్చేసి కింద మనకి పూసలు అయితే గుట్ట పూసలు ఇంకా బీడ్స్ అయితే వచ్చాయి. ఇక్కడ చూడండి టాప్స్ కూడా వచ్చాయి అనమాట మనకి. ఇవి చూడండి, ఇది ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, సీరియస్ స్టోన్స్ తో వచ్చింది అనమాట. ఇది చాలా చిన్నదనమాట, చాలా సింపుల్ గా ఇవ్వడం జరిగింది. అండ్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి లెవెన్ సిక్స్టీ అండి. పెండెంట్ విత్ టాప్స్ వస్తాయి. చూడండి, ఇలా మనకి చెప్పుకుంటూ ఉంటే చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా బిలో టూ థౌజండ్ లోపు మాత్రమే అండి. ఇవన్నీ చూడండి ఎన్ని మోడల్స్ అయితే ఉన్నాయో మనకి. చూసారా, ప్రైస్ అనేది ఇక్కడ మనకి ఆల్రెడీ కనిపిస్తుంది ఎయిట్ హండ్రెడ్. వీటన్నిటిపైన ఆన్లైన్ కస్టమర్స్కి వచ్చేసి twenty five percent offer plus మనకి ఫ్రీ షిప్పింగ్ అండి. ఏపీ అండ్ తెలంగాణ మొత్తం కూడాను ఫ్రీ షిప్పింగ్ అనేది పడుతుంది. చూడండి, చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. సో మనం టూ కే బిలో పెండెంట్స్ అయితే చూసాం కదా. మనం నెక్స్ట్ ఐటమ్కి వెళ్ళబోయే ముందు కస్టమర్ రివ్యూస్ కూడా మనం తీసుకుందాము. సో వచ్చేసేయండి. హలో మ్యామ్, మీ పేరు?
హాయ్, మాధవి,
మాధవి గారు. ఎక్కడి నుంచి వస్తున్నారు మ్యామ్?
కొండపల్లి నుంచి.
కొండపల్లి నుంచి. కొండపల్లి నుంచి saisrinivasapearls రావడానికి గల కారణం?
బాగా మెటీరియల్ బాగుంటాయండి, ఏవి తీసుకున్నా కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. ఐదు సంవత్సరాల నుంచి వస్తాను నేను దాదాపు.
ఫైవ్ ఇయర్స్ నుంచి. ఓకే మ్యామ్, ఈరోజు ఏం తీసుకున్నారు?
బీడ్స్ తీసుకున్నాను.
బీడ్స్ తీసుకున్నారా? ఓకే, వెస్ట్రన్ వేర్కి చాలా బాగున్నాయి మ్యామ్. మరి ఎలా అనిపిస్తుంది ఇక్కడ క్వాలిటీ అనేది?
చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుంది. మీకు మంచిగా రిసీవింగ్ అనేది బాగుంటుంది ఇక్కడ.
అవును, తగ్గిస్తారు, డిస్కౌంట్ ఇస్తారు.
స్టాఫ్ మెంబర్స్ స్టాఫ్ మెంబర్స్ ఎలా?
మేము భవానీ ఉందిగా, భవానీ వీళ్ళందరూ ఫ్రెండ్సే.
ఓకే ఓకే మ్యామ్, చాలా thanks. ఇప్పుడు మనం బిలో ఫైవ్ హండ్రెడ్ లోపు బీడ్స్, ఆనెక్స్ బీడ్స్, స్పిన్నల్స్ అవన్నీ కూడా చూసేద్దాము. అవి ఎలా కస్టమైజేషన్ చేయించుకుంటే బాగుంటుంది, ఎంత లెంత్ ఉంటే బాగుంటుంది, ఎన్ని చైన్స్ వేయించుకుంటే బాగుంటుంది అనేది భవానీ యొక్క మాటల్లో వినేద్దాం. సో అక్క చెప్పేసి ఇవి ఏంటి అసలు, వీటిని ఏమంటారు?
ఇవి వచ్చి బాటే బీడ్స్ అంటారండి. ఇవి ఆనెక్స్లో బటన్ షేప్ వస్తుంది, రౌండ్ షేప్ వస్తుంది, రెండు షేప్స్ రెండు షేప్స్ వస్తాయి దీంట్లో.
ఓకే,
ఇవి వచ్చి మనకి టూ లేయర్స్ అయితే బాగుంటాయి.
టూ లేయర్స్.
టూ లేయర్స్ వచ్చి బాగుంటుంది, లేదంటే త్రీ ఫైవ్ లేయర్స్ పెట్టించుకొని స్టెప్ బై స్టెప్ పెట్టించుకుంటే బాగుంటుంది. స్టెప్ బై స్టెప్ పెట్టించుకొని వేసుకుంటే బాగుంటుంది ఇలా స్టెప్స్.
ఓకే ఓకే
లేదు సింపుల్గా వాడే వాళ్ళకైతే ఒక టూ లేయర్స్ వేసుకొని డాలర్ పెట్టుకుంటే బాగుంటుంది.
డాలర్. ఓకే, లాకెట్ మనకి ఇలా పెట్టుకుంటే బాగుంది.
ఇలా పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇది వచ్చి మనకి మీడియం లెంత్ అయితేనే బాగుంటుంది.
ఓకే
మనం త్రీ లేయర్స్ తీసుకుంటే టూ లేయర్స్ మీడియం లెంత్ వచ్చేస్తుంది.
ఓకే,
వాటి ఈ కలర్స్ అన్నీ అలాగే చేయించుకోవచ్చు. ఏదైనా త్రీ లేయర్స్ తీసుకుంటే టూ లేయర్స్ అవుతుంది మనకి. Minimum eighteen inches twenty inches దాకా వస్తుంది లెంత్ వచ్చేసి మనకి.
ఓకే అక్క, మనకి ఇది ప్రైస్ ఎలా ఇస్తారు అక్క?
ఇది లైన్ వచ్చి టూ ఎయిటీ రూపీస్ పడుతుంది మనకి ఒక లైన్, టూ ఎయిటీ రూపీస్ ఉంది.
ఓకే, ఒక లైన్ వచ్చేసి టూ ఎయిటీ పడుతుంది. మనము మీడియం లెంత్ టూ లైన్స్ మనం పెట్టుకోవాలంటే మనకి ఈ వీటిలో నుంచి ఎన్ని లైన్స్ పడతాయి? ఒక త్రీ లైన్స్ పడతాయా?
త్రీ లేయర్స్ తీసుకుంటే సరిపోతుంది. త్రీ లేయర్స్ వచ్చి మనకి టూ లేయర్స్ అవుతుంది. అదే ఫైవ్ లేయర్స్ తీసుకుంటే త్రీ లేయర్స్ అవుతుంది.
ఓకే
అలా కస్టమైజ్ చేయించుకోవచ్చు,
ఓకే. సో మనకి లాకెట్స్ అనేవి దేనికైనా ఇలా అరేంజ్ చేసుకోవచ్చు మిడిల్లో.
అరేంజ్ చేసుకోవచ్చు. లాకెట్ యూజ్ చేయాలనుకుంటే ఫైవ్ లేయర్స్ తీసుకుంటే three layers step by step చేయించుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది.
ఓకే ఓకే అక్క.
ఇవి వచ్చి మోనాలిసా బీడ్స్ వస్తాయి. ఇవి మోనాలిసా బీడ్స్ వచ్చి స్టార్టింగ్ వచ్చి త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ దగ్గర నుంచి ఉన్నాయి మనకి. Three seventy five four hundred దగ్గర నుంచి ఉన్నాయి.
ఓకే
ఇవి కూడా టూ లేయర్స్ త్రీ లేయర్స్ తీసుకుంటే టూ లేయర్స్ అవుతుంది.
ఓకే.
టూ లేయర్స్ వాడే వాళ్ళకైతే ఇలా డాలర్స్ వేసుకోవచ్చు, ఇలా టూ లేయర్స్కి ఇలా డాలర్ పెట్టించుకోవచ్చు.
వావ్, చాలా లుక్ వచ్చింది. ఓకే
లేదంటే ఫైవ్ లేయర్స్ తీసుకొని దీన్ని త్రీ స్టెప్స్గా చేయించుకొని స్టెప్ బై స్టెప్గా చేసుకొని వేసుకోవచ్చు. ఇది జెంట్స్ అయితే మనకి ఇప్పుడు షేర్వాణి మీద పంచల్ ఫంక్షన్కి వాటికి వేసుకుంటున్నారు కదా, అలా కూడా ఇవి కస్టమైజ్ చేయించుకొని వేసుకోవచ్చు.
ఓకే. అవును. ఓకే.
డాలర్ పెట్టించేసుకొని వాళ్ళు కూడా ఒక ఫైవ్ లేయర్స్ తీసుకుంటే త్రీ లేయర్స్ అవుతుంది వాళ్ళకి కూడా.
మనకి లేడీస్కి అయితే ఈ డాలర్ పెట్టుకోవచ్చు, అదే జెంట్స్కి అయితే పులిగోరు.
జెంట్స్కి అయితే పులిగోర్లు అలాంటివి వేసుకోవచ్చు.
Yes yes yes.
ఇవి వచ్చి స్పిన్నల్స్ వస్తాయి. స్పిన్నల్స్ వచ్చి మనకి లైన్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి ఉంది.
Okay.
Fifty hundred seventy five rupees అలా ఉంది లేయర్స్. ఇవి వచ్చి మనకి ఫోర్ లేయర్స్ బాగుంటాయి.
ఫోర్ లేయర్స్ బాగుంటాయి.
ఫోర్ లేయర్స్ బాగుంటాయి. ఫోర్ లేయర్స్ అంటే మనకి మినిమం సిక్స్ లేయర్స్ తీసుకుంటే కానీ ఫోర్ లేయర్స్ మీడియం లెంత్ వస్తుంది.
ఓకే ఓకే, మనం అలా పెట్టుకొని
దీనికి కావాల్సిన పెండెంట్స్ మనకి ఏదైనా పెండెంట్ కావాలంటే పెండెంట్ అలా వేసుకోవచ్చు.
ఇలా పెట్టేసుకోవచ్చు. ఓకే, చాలా బాగుంది. సో మనకి వచ్చేసి వీటిపైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి. ఆన్లైన్లో ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో వాళ్ళకి స్పెషల్ ఆఫర్ అనమాట. చూసారా బీడ్స్ కలెక్షన్ ఎంత ఉందో, అలాగే కలర్స్ అనేవి ఎన్ని ఉన్నాయో చూడండి. బీడ్స్ అయితే కనుక మనకి ప్రతి ఒక్క ఐటెం మీద మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అలాగే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మన ఏపీ తెలంగాణ వాళ్ళకి, ఆన్లైన్ కస్టమర్స్కి. సో బంపర్ ఆఫర్ అనమాట. మనకి ఇక్కడ కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంది, ఒకసారి చూసేయచ్చు. కస్టమైజేషన్ ఆప్షన్ అనేది ఇక్కడే ఉంది. సో చూసారు కదా, మనకి విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లోనే మనకి కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇక్కడ చక్కగా వచ్చేసి మీరు పర్చేస్ చేసేయచ్చు.
సురస్తో చెప్పి
ఓన్లీ ఆన్లైన్ కస్టమర్స్కైనా ఆఫర్స్ అనేసి అడగద్దండి, మీకు ఆఫ్లైన్ కస్టమర్స్కి కూడా మనకి బంపర్ ఆఫర్స్ అయితే ఉన్నాయి.
సురస్తో చెప్పి చెప్తా.
మీకు వచ్చేసి మనకి ఎప్పుడు కూడా ఇక్కడ ఎక్స్క్లూజివ్ ఆఫర్స్ అయితే ఉంటాయి, మీరు చూడొచ్చు. అలాగే ప్లస్ మీకు టూ పర్సెంట్ ఎక్స్ట్రా ఆఫర్ అయితే ఉంది. మీరు ఎవరైతే saisrinivasapearls యొక్క ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ ఛానల్ కనుక ఫాలో అవుతున్నట్లయితే కనుక మీకు ఎక్స్ట్రా టూ పర్సెంట్ డిస్కౌంట్ అయితే కనుక ఉంటుంది ప్రతి ఐటెం పైన.
సో ఇప్పుడు మనం బీడ్స్ అయితే చూసేసాం కదా, నెక్స్ట్ ఐటమ్కి మూవ్ ఆన్ అయిపోదాం. నెక్స్ట్ ఐటమ్స్ వచ్చేసి మనం జిజే పాలిష్లో ఉన్న టాప్స్ అండి. జస్ట్ ఇప్పుడే న్యూ అరైవల్ అనమాట. ఇప్పుడు మనకి అక్క వాళ్ళు ఇప్పుడే జస్ట్ బాక్సెస్ అన్ని ఓపెన్ చేసి ఇప్పుడు పెట్టారనమాట. అన్ని కూడా బిలో మీకు త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ లోపే ఉంటాయన్నమాట. ఇప్పుడు చూసేద్దాము. చూడొచ్చండి, మీకు ఇవన్నీ కూడా మంచి మంచి కలర్స్ అన్నమాట. మీరు ఎప్పుడైతే వెస్ట్రన్ వేర్ డ్రెస్సెస్ వేసుకుంటారు కదా, అంటే మనకి వెస్ట్రన్ వేర్ ఫ్రాక్స్ కానీ లేదు అనుకుంటే లెహెంగాస్ కానీ ఉంటాయి కదా వెస్ట్రన్ వేర్వి, అప్పుడు మనకి జిజే పాలిష్ అనేది చాలా బాగుంటుంది అనమాట. డైమండ్ ఫినిషింగ్స్ లో వచ్చాయన్నమాట అవన్నీ కూడా టాప్స్. ప్రతిదీ ఒకటి మనకి త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్ లోనే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా న్యూ అరైవల్స్. మనకి ప్రతి ఐటమ్ పైన వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. అలాగే మనకి ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల వారికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. చూసండి, ఇక్కడ వచ్చేసి చూసారా మనకి కలర్స్ కలర్స్ అనమాట. స్టడ్స్ ఇవైతే చాలా బాగున్నాయి. వెస్ట్రన్ వేర్ కి మనం ఏ కలర్ ఫ్రాక్ కానీ ఏ కలర్ డ్రెస్ కానీ వేసుకున్నట్లయితే కనుక ఇలాంటివి పెట్టుకున్నట్లయితే మనకి చాలా లుక్ అయితే వస్తుంది. వీటి యొక్క ప్రైస్ వచ్చేసి జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. టూ ఫిఫ్టీలో మనకి చాలా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీ అండి. గ్రీన్, సీ గ్రీన్ అండ్ ఇవి వచ్చేసి టూ ఎయిటీ అండి. దీనికి కొంచెం మోడల్ అయితే చేంజ్ అవుతుంది చూసారా. ఇక్కడ వచ్చేసి ఫ్లోరల్ ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. ఇక్కడ మధ్యలో వచ్చేసి స్క్వేర్ షేప్ లో ఇచ్చారనమాట స్టోన్ అయితే. ఇవి వచ్చేసి sea green and dark green అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి కూడా టూ ఎయిటీ రూపీస్ అండి. ఇవి చూడండి డిఫరెంట్ డిఫరెంట్ గా మోడల్ అనేది మారుతూ ఉంటుంది. ఒక థర్టీ రూపీస్ అటు ఇటు వేరియేషన్ తో మనకి వచ్చేసి ఇది టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
నేను ఏదైనా ఆలేదని అందుకే నేను సగం క్లోజ్ అని చెప్పాను.
ఇవి ఇవి వచ్చేసి చూడండి బేబీ పింక్ అండ్ మనకి ఇంకా లెవెండర్ కలర్ లో వచ్చినాయి స్టోన్స్ అయితే కనుక. చూసారా ఇక్కడ మనకి సీజర్ స్టోన్స్ తో వచ్చాయండి. స్టోన్స్ తో వచ్చిన తర్వాత కింద వచ్చేసి మనకి వాటర్ డ్రాప్ లో ఒక పెద్ద స్టోన్ అయితే ఇచ్చారు. ఆ స్టోన్ కి చుట్టూ మనకి వైట్ సీజర్ స్టోన్స్ అయితే వచ్చినాయండి. ఇది వచ్చేసి గ్రీన్ అండ్ బేబీ పింక్ అండి. మనకి వెస్ట్రన్ వేర్ మీదకి అయితే కనుక చాలా బాగుంటాయి ఇవైతే కనుక, చాలా లుక్ అయితే ఉంటాయి ఎలిగెంట్ గా. మనకి నెక్స్ట్ వచ్చేసి ఇవండి. అండ్ వీటి యొక్క ప్రైస్ చెప్తాను. వీటి యొక్క ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. మీకు twenty five percent offer plus free shipping ఉంటుంది. అలాగే దీని యొక్క ప్రైస్ త్రీ ట్వంటీ అండి. వీటి యొక్క కలర్స్ వచ్చేసి sea green and baby pink అయితే వచ్చింది. అలాగే twenty five percent offer free shipping. ఇవి చూడండి, ఇవి వచ్చేసి మనకి లీఫ్ డిజైన్ తో వచ్చింది. సీ గ్రీన్ డార్క్ గ్రీన్ వచ్చాయి. వీటి యొక్క ప్రైస్ త్రీ ఫిఫ్టీ అండి. మీకు మాక్సిమం అన్ని కూడా ఇక్కడ ఉన్నవన్నీ కూడాను త్రీ ఫిఫ్టీ రేంజ్ ఆ రేంజ్ లోనే ఉన్నాయి. అలాగే మనకి ఇవి మాత్రమే కాదు, న్యూ అరైవల్స్ అని చెప్పాను కదా, న్యూ అరైవల్స్ లో మనకి ఇవన్నీ కూడా మోడల్స్ అండి చాలా ఉన్నాయి. ఇంకా మనకి బాక్స్ లో కూడా ప్యాక్ చేస్తున్నారు. చాలా మోడల్స్ అయితే కనుక ఉన్నాయండి, చూడొచ్చు మీరు. చూడండి కలర్స్ కలర్ స్టోన్స్ అయితే కనుక ఉన్నాయి. ఇవి మాత్రమే కాదండి, ఎప్పుడు స్టాక్ అయితే కనుక వస్తూనే ఉంటుంది. స్టాక్ కూడా చూసేయచ్చు మీరు ఒకసారి చూడండి. అన్న మనకి స్టాక్ ఎప్పుడెప్పుడు వస్తుంది, ఎలా మనకి సేల్స్ అనేవి అవుతూ ఉంటాయి?
డైలీ అప్డేట్స్ వస్తుంది, డైలీ వస్తాయి.
ఓకే ఓకే
ఈ రోజు రాదు అనేది ఉండదు. బ్యాంగిల్స్, నెక్లెస్ డైలీ వస్తుంది, ప్రతిరోజు వస్తుంది.
ప్రతిరోజు.
చూడండి మీకు బ్యాంగిల్స్ ఇప్పుడు వచ్చేసి
ఇప్పుడు మీరు చేసేవి బ్యాంగిల్సా? ఇప్పుడే వచ్చాయన్న స్టాక్?
బ్యాంగిల్స్ ఇప్పుడు వచ్చినాయి. Same as it is gold లాగా ఉంటాయి మొత్తం.
అవును, చాలా బాగున్నాయి.
డిజైన్ కానీ మొత్తం four bangles, two bangles, enamel bangles.
So ఓవరాల్గా స్టాక్ అయితే చూసేయండి మీరు.
ఇలా వస్తుంది డిజైన్, చాలా బ్యూటిఫుల్ ఉంది.
మా saisrinivasapearls కస్టమర్స్ కి, శ్రేయోభిలాషులకి వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.